Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా తయారు చేసుకునే ఎగ్ రైస్. పొద్దు పొద్దున్నే ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్ తయారు చేసే ఈ రెసిపీని ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం పోపు దినుసు వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. నేను కొద్ది కారం కూడా వేస్తాను కాబట్టి రెండు పచ్చిమిర్చి వేసాను. ఆనియన్స్ బాగా ఫ్రై ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుని మనం కొంచెం ఫ్లేవర్ కోసం వెల్లుల్లిపాయలు రెండు వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయలు అనేది ఈ రెసిపీకి ఎంతో ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుందండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ స్కిప్ చేసుకోండి. ముందు ఆనియన్స్ బాగా ఫ్రై ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసి టమాటా బాగా మెత్తబడే వరకు వేయించుకుందాం. కొంచెం పసుపు వేసుకొని టమాటాలు బాగా మెత్తబ టమాటాలు బాగా మెత్తబడితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అంతవరకు టమాటా బాగా ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, టమాటాలు ఎంత ఎంత బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతుందో. ఇప్పుడు ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా ఒక స్పూన్ కారం, అంటే మీ పిల్లలు ఎంత స్పైసీగా తినగలరు కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు సైడ్కి కూర అంతా జరిపేసి ముందుగా మనం చూపించి పెట్టాం కదా ఎగ్స్, నేను టూ కప్స్ రైస్ కోసం త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మీరు రైస్ క్వాంటిటీని బట్టి కూడా ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్ ఎంత ఎక్కువగా ఉన్నా అంత బాగా టేస్టీగా ఉంటుంది రెసిపీ. త్రీ ఎగ్స్ తీసుకున్నాను.
నేను ఎటువంటి మసాలాలు కానీ ఏమి కానీ యూస్ చేయట్లేదండి. పొద్దు పొద్దున్నే పిల్లలకి మసాలాస్ ఇవన్నీ పెడితే గ్యా గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి. అందువలన ఎటువంటి మసాలాలు లేకుండా ఈ రెసిపీని తయారు చేస్తున్నాను. మీ పిల్లలు ఎంతో ఇష్టంగా లంచ్ బాక్స్ అనేది కంప్లీట్ చేసేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎగ్ అనేది బాగా ఫ్రై చేసుకుంటున్నాం. ఎగ్ బాగా ఫ్రై అయ్యింది. సాల్ట్ సరిపోకపోతే చూసి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి, ఒక అర స్పూన్, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. బాగా కలుపుకున్నాక ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ బాగా కలుపుకొని స్టవ్ స్టవ్ ఆపేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రెసిపీ రెడీ అయిపోతుంది మీ పిల్లలకి లంచ్ బాక్స్కి. Thank you for watching.